అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకూడదు. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉంటారు. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలున్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. పరిస్థితులను బట్టి పనులు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ రోజు మీరు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. దీంతో పాటు తల్లిదండ్రులు మరియు గురువుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా అవసరము. ఈ రోజు మీ ఇష్టదేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజ చేయటం కారణంగా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. మరి పేదలకు అన్నదానము చేయటం చాలా శుభప్రదము. మీరు కృషి యొక్క ఫలితాలు సాధిస్తారు. ఆటంకాలు మరి రాకుండా ఉంటాయి. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. కొత్త ఉద్యోగాల్లో చేరే అవకాశం మీకు లభిస్తుంది. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకూడదు. ఈ రోజు రాశివారి పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. విద్యతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ప్రయోజనం అయితే పొందగలుగుతారు. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా అయితే మరి ఉంటుంది. మీ సామర్థ్యం కూడా పెరుగుతుంది. అనవసరంగా ఇతరుల విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. ఈ రోజు రాశివారు మాత్రము ఎవరితో కూడా విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఇంటా బయట సమస్యలు కలగకుండా చూసుకోవాలి. మరియు సంతోషంగా ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. డబ్బుకు సంబంధించి ఏదైనా సమస్యతో పోరాడుతూ ఉంటే మాత్రము ఈ రోజు మీరు దాని పరిష్కారాన్ని కనుగొనడంలో ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ఉపాధ్యాయంగా పనిచేసే వ్యక్తులు వైఫల్యాలను ఎదుర్కొంటారు. ప్రభుత్వ ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ఈ రోజు ప్రమోషన్ పొందుతారు. ఇది మిమ్మల్ని చాలా బాగా సంతోషపరుస్తుంది. ఈ రోజు స్నేహితులతో ఒకరికి కొంత డబ్బును కూడా ఏర్పాటు చేయాల్సి రావచ్చు. ఉన్నత విద్యకు బాటలు కూడా వేస్తారు. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక సమస్యలు అనేవి కలగకుండా చూసుకుంటూ ఉంటారు. మరియు వై ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం చాలా బాగా ఫలితాలు అనేవి రాబోతున్నాయి. దీంతో చాలా సంతోషంగా ఉంటారు. మరి ఈ రోజు సాయంత్రం బయటకు వెళ్ళేటప్పుడు మీరు ప్రభావవంతమైన వ్యక్తిని కూడా కలుసుకునే అవకాశం ఉంది. మరోవైపు మీ తండ్రి ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. వారికి ఏదైనా వ్యాధి ఉంటే ఈ రోజు వారి సమస్య మరింత పెరుగుతుంది. మీరు భాగస్వామ్యంతో ఏదైనా వ్యాపారం చేయాలని నిర్ణయించుకుంటే దానికి మీ జీవిత భాగస్వామి మద్దతు చాలా అవసరం అవుతుంది. మరియు ఈ రోజు రాశివారు మాత్రము ఎక్కువగా శ్రమించి మేలైనటువంటి ఫలితాలను అందుకోవడంలో చాలా బాగా కృషి చేస్తూ ఉంటారు. మరి ఎవరైనా సరే శత్రువులు ఉంటే వారితో జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఏదో ఒక విషయంలో రాజీ పడాల్సి ఉంటుంది. మీరు అన్ని విషయాలను పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. సాయంత్రం మీ జీవిత భాగస్వామిని మీరు ఈ రోజు నడకకు తీసుకెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో లేదా ఇంట్లో ఎవరితోనైనా సరే గొడవలు జరగకుండా చూసుకోవాలి, లేకపోతే మాత్రం అది మీకు హానికరంగా మారొచ్చు. ఈ రోజు ఈ రాశి వారికి అరవై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభించే విధంగానే కనిపిస్తున్నది. మహావిష్ణువుకు శనగపిండి లడ్డూలను సమర్పించినట్లయితే కనుక చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి ఆటంకాలు అడ్డంకులు అన్ని తొలగించబడతాయి. ఏదో ఒక విషయంలో రాజీ పడాల్సి రావచ్చు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు మీరు అన్ని విషయాలను కూడా పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. సాయంత్రం మీ జీవిత భాగస్వామిని మీరు ఈరోజు సంతోషపరిచే విధంగా అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. మీరు మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. మీ చేతుల్లో ఈరోజు ఖాళీ సమయం చాలా ఉంటుంది మరియు పనులు కూడా చాలా ఉంటాయి. ఆందోళన పెరుగుతుంది. దీని కారణంగా సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. వ్యాపారాల్లో మార్పు గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. మంచి ఫలితాలను అయితే పొందుతారు. మీరు మీ బా మీరు అత్తమామల తరపు వారికి ఎవరికి కూడా అప్పు ఇవ్వకూడదు. వారి నుండి మీరు ఎవరికి కూడా అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఇది గుర్తించాలి. లేకపోతే మీకు సమస్యలు అనేవి ఎదురవుతాయి. సంబంధాలలో చీలిక అనేది రావడం ప్రారంభమవుతుంది. ఇక మీరు ఈ రోజు మరి చూసినట్లయితే వ్యాపారాల్లో మార్పు గురించి ఆలోచించిన వారైతే తగు విధాలుగా ఆలోచించాలి. విద్యార్థులైతే ఇక పరీక్షల్లో మెరుగైనటువంటి ఫలితాలను సాధించేందుకు చాలా కష్టపడాలి. మనసులోనికి నెగిటివ్ ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులు చాలా బాగా మరి చూసినట్లయితే గనక కాన్ఫిడెంట్ గా ఉండాలి. ఈరోజు ఆస్తికి సంబంధించిన ఏదైనా మరి వివాదం ఉంటే మాత్రము నిర్ణయం మీకు అనుకూలంగా రావచ్చు, ఆస్తిని పొందొచ్చు. ఇది మీ సంపాదన అయితే పెంచుతుంది. మరియు విద్యార్థుల పరీక్షల్లో మెరుగైన ఫలితాలను సాధించేందుకు కష్టపడాల్సి రావచ్చు. మనసులోని ప్రతికూల ఆలోచనలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఈ కుటుంబంలోనికి పిల్లలు తమ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తులు తమ ప్రియమైన వారిని కలవడానికి ఉత్సాహంగా అయితే మరియు కనిపిస్తూ ఉంటారు. ఈరోజు ఏదైనా సరే శుభ సంఘటన శుభ మీకు ఇంట్లో చర్చించే అవకాశం ఉన్నది. వివాహం కాని వారికి ప్రస్తావనలో రావడం జరుగుతుంది. వివాహం కొరకు సంబంధాలు అనేవి కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. ఈ రోజు మీకు తొంభై ఏడు శాతం వరకు అదృష్టం అనేది వరిస్తుంది. మరి పార్వతీదేవిని పూజించటం కారణంగా అయితే రోజు రాశివారికి చాలా బాగా కలిసి వస్తుంది. అంతా కూడా శుభప్రదంగానే ఉంటుంది. లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే గనక ఈ రోజు నాలుగు లక్కీ సంఖ్య, లక్కీ కలర్ అయితే టీల్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.